నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
తెలుగింటి సంస్కృతి సాంప్రదాయాలకు ముత్యాల ముగ్గులు ప్రతీకగా నిలుస్తాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇటీవల భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నగరంలోని 42వ డివిజన్లో నిర్వహించిన ముగ్గుల పోటీలు విజయవంతంగా ముగిశాయి. ఆ పోటీల్లో సాహసోపేతంగా జడ్జిమెంట్ ఇచ్చిన తెలుగు మహిళలను ఈరోజు శ్రీకన్యా గ్రాండ్ లో నిర్వహించిన మీడియా సమావేశం అనంతరం శాలువాలో కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీ కార్యక్రమాల సాధనలో తమ అంకిత భావం, నిబద్ధత, ధైర్యంతో ముందుకు సాగుతున్న మహిళా నాయకులను ఆయన ప్రశంసించారు.
42 వార్డుల్లో ముగ్గుల పోటీలు నిర్వహించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందన తెలియచేస్తూ, వాళ్ళు ఎంత గొప్పగా ఘనంగా నిర్వహించిన ఆ జడ్జిమెంట్ ఒక తీరు బట్టే వాళ్ళ గౌరవం పెరగడమైనా తగ్గడమైనా వార్డులో ఉంటుంది. అది చాలా కీలకమైనది జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ ఒక పాత్రని తీసుకోవడానికి కూడా 2-3 సార్లు ఆలోచిస్తారు ఎవరైనా వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత జడ్జిమెంట్ ఇవ్వడంతో సరిపోదు. ఇచ్చిన తర్వాత అనేక విధాలుగా విమర్శలు వస్తాయి, పొగడతలు వస్తాయి, అవమానాలు వస్తాయి, చాలా ఉంటాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క కార్యక్రమం, ఏది జరిగినా ఇది నా పార్టీ కార్యక్రమం నేను చెయ్యాలని చెప్పి నిస్వార్థంగా ముందుకు అడుగులేసిన మహిళా లోకానికి అందరికీ నమస్కారం. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే రోజులు మారినాయి, రాజకీయ వ్యవస్థల యొక్క ఆలోచనలు మారినాయి. మారిన ఈ రోజుల్లో ఆలోచన విధానాల్లో పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని నిస్వార్థంగా నా కార్యక్రమం, నా కుటుంబ కార్యక్రమాన్ని కుటుంబంలో పనులన్నీ పక్కన పెట్టేసి తిరిగారు అని అంటే ఇది తెలుగుదేశం పార్టీ యొక్క సంపద, ఇది ఆస్తి. ఈ ఆస్తి పదిలంగా ఉన్నన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గమే కాదు ఏ నియోజకవర్గం కూడా ఓటమి ఉండదు. అలాగే వీళ్ళు పడ్డ కష్టాన్ని కూడా గుర్తించని నాయకుడు ఉన్నన్ని రోజులు ఎవడు చేయలేడు, కానీ గుర్తించిన వాడు బాగుపడతాడు. ఈ పార్టీ వరకు, రాజమండ్రి సిటీ వరకు మీరు చేసిన సేవని ఈ శాలువాతో నేను విలుకట్టలేను, అలాగని కానుకలతోటి విమర్శలకి మిమ్మల్ని లోను చేయలేను. కానీ మీరు పడ్డ కష్టం ఎప్పుడు మనసులో ఉంటుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ గౌరవం, వాళ్ళ మర్యాదలు భంగం కలగకుండా చూసుకునే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటాను.
ఇందులో కొంతమంది డైరెక్టర్లుగా గౌరవం దక్కింది, కొంతమందికి ఇంకా దక్కవలసింది ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి గౌరవం దక్కేలా చూసుకుంటామని కూడా హామీ ఇస్తూ ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఇంకో లెక్క ఉంటుంది, అన్నీ తెలియజేస్తాం.
మన రియల్ టైగర్
టైగర్లు పుల్లు ఆగమ్మరా చూడు వెంకట్ గారు.